మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం 2025 నుంచి 33 వరకు జరుగుతుందని చెప్పా, 8 సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు 25లో గురుడు మెయిన్గా 13 నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ 19 నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి, బుధ, కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచరాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. ధనురాశి వారికి సంబంధించి చూద్దాం. ధనురాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి లాభంలో రవి, లాభంలో బుధుడు, లాభంలో కుజుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశి వాళ్ళకి మేజర్గా మనకి కనిపిస్తూ ఉంది. అలాగే చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక 10, 11, 12 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, సోమ, మంగళ, బుధ, గురు 4 రోజులు కూడా ధనురాశి వారికి అనుకూలంగా ఉంది. సో ఈ వారంలో మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ గురువు గారిది. ఇక్కడ అతిచారం, గురువు గారి అతిచారంతో ఈ రాశికి 8th హౌస్లోకి ఆయన వస్తూ ఉన్నారు. 2025 నుంచి 2033 వరకు కూడా 8 సంవత్సరాల గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు. సో ఆయన ఫస్ట్ టైం మన ఆస్ట్రాలజీలో రీసెర్చ్ ఓరియంటెడ్గా tr creations తరపున, మన ఛానల్ తరపున ఫస్ట్ టైం దీన్ని మనం ప్రస్తావించడం జరిగింది. సో అలాగే ఈ యొక్క గురుడి యొక్క అతిచారం 13 నెలలు సప్తమ స్థానంలో ఉండాలి గురుడు. చాలా వ్యాపారానికి సంబంధించిన విషయాలను, వివాహాది శుభకార్యాలకు సంబంధించి అంత చాలా మంచి, అంటే రాశిలో ఉన్న గురుడు సప్తమంలో ఉన్న గురుడు ధనురాశిని తన రాశిని చూసుకుంటూ మంచి ఆప్టిమిజాన్ని ఇస్తా. బట్ ఇప్పుడు 8th హౌస్లో వస్తున్నాడు. సో 8th హౌస్లో వచ్చిన గురుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు ఏంటి అనేది నేను ఆల్రెడీ అన్ని రాశులకు వీడియో చేశా. సో మీరు కూడా చూడొచ్చు. సో ఈ వారం మనం ప్రత్యేకంగా చూసినట్టయితే దశమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం, దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, బట్ అక్కడ దశమంలో శుక్రుడు ఉన్నాడు. సో నీచ శుక్రుడు, సో దశమ స్థానంలో దీనివల్ల ప్రొఫెషనల్ ఓరియంటెడ్ విషయాల్లో ఆది సోమవారాల్లో కొంచెం ప్రొఫెషనలైజ్డ్గా మీరు చేసే పనికి చాలామంది వంక పెట్టడమో లేకపోతే అనవసరం డిస్టర్బెన్స్, ప్రొఫెషనల్గా కొంచెం డిస్టర్బెన్స్ కలగడమో ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం అనేది మంచిది. ఎప్పుడైతే నీచ శుక్రుడు యొక్క సంచారం దశమ స్థానంలో, శుక్రుడు పెద్ద అనుకూలించే గ్రహం ఏం కాదు 10th హౌస్లో, బట్ అలా నీచబడి ఉన్నాడు కాబట్టి శుక్రుడు ఇక్కడ ప్రొఫెషనలైజ్డ్గా ఒక స్త్రీకి, ఫిమేల్ పర్సనాలిటీస్కి, లేడీస్ ఓరియంటెడ్గా మీరు చేసే పనిలో, ఉద్యోగంలో కానీ, సో అనవసరంగా ఫీమేల్ పర్సనాలిటీస్తో వాగ్వాదాలు, ఈ డిబేట్స్ ఇలాంటివి పెట్టుకోకుండా ఉండటం అనేది మంచిది. సో అలాగే ఈ ఆది సోమవారాలు వారం ప్రారంభం నుంచి మనం చూస్తే దశమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం, ఆ రాశి అధిపతి బుధుడు లాభంలో ఉన్నాడు. మళ్ళీ బుధుడు లాభంలో ఉండడం మంచిదే చక్కగా. అలాగే బుధుడితో పాటు కుజుడు ఉన్నాడు, కుజుడు లాభంలో ఉండటం మంచిదే. దాంతోపాటు రవి కూడా లాభంలోకి వచ్చాడు, అది కూడా మంచిదే. వాటి నీచ రవి అయ్యాడు, బట్ ఏదో లాభస్థానంలో రవి బుధ కుజుల యొక్క కంజంక్షన్ ఇది జరుగుతుంది. మంగళ బుధ గురువారాల్లో చంద్రుడు కూడా లాభస్థానంలోకి వస్తున్నాడు. చంద్రుడు కూడా లాభంలోకి రావడం ఇంకా మంచిది. జనరల్గా ఎప్పుడైతే చంద్రుడు కూడా లాభస్థానంలోకి వచ్చాడో ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఓవరాల్గా అంటే కొన్ని meeting with some friends or connecting some new connections, కొన్ని కొత్త నెట్వర్క్ సర్కిల్ని లేకపోతే కొత్త ఫ్రెండ్స్ని, కొత్త పరిచయాల్ని మీరు అయ్యే అవకాశాలు కానీ, లేకపోతే కొన్ని సర్కిల్స్ని, కొన్ని నెట్వర్క్స్ని, కొంతమంది వ్యక్తుల్ని మీరు ఇక్కడ మీట్ అయ్యే ఆస్కారాలు కానీ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా ముఖ్యంగా వ్యాపార లావాదేవీలకి సంబంధించో కొన్ని కొన్ని విషయాలకు సంబంధించో ఈ లాభస్థానంలో ఉన్న రవి కూడా యోగిస్తారు జనరల్గా. కాబట్టి ఈ ట్రాన్సిట్ మొత్తానికి ఈ వారం అంతా కూడా, వారాంతానికి కూడా శుక్ర శనివారాల్లో కూడా చంద్రుడు 1000 స్థానంలో ఉన్నాడు. చంద్రుడు నీచ స్థానం అనుకోండి, బట్ ఆ రాశి అధిపతి కుజుడు కూడా లాభంలో ఉన్నాడు. సో ఏం చేసినా లాభం ఉండాలి, ఏం చేసినా ప్రాఫిట్ ఉండాలి, ఏం చేసినా ఒక పని చేస్తే దాని గురించి తప్పకుండా మనకేదో ప్రయోజనం ఉండాలి అనే విధంగా పావులు కదపడం ఈ వారం అంతా కూడా మనం గమనించవచ్చు. సో మీ ప్లానింగ్స్ అంతా కూడా గుర్తింపు గురించో, ఏ పని చేసినా దానిలో సమ్ ప్రాఫిట్ గురించో, దానికి సంబంధించిన విషయాలు కొన్ని గెయిన్స్ గురించో మీరు ఆలోచిస్తూ ఉంటారు. సో కాబట్టి ఆ విధమైన విషయాల్లో ఇక్కడ బుధ కుజుల యొక్క కంజంక్షన్ జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ బుధుడికి కుజుడికి చిన్నపాటి శత్రుత్వం ఉంది అక్కడ.
సో కాబట్టి ఉద్యోగంలో మీరు చూపించే క్రియేటివిటీ, ఉద్యోగంలో మీ ఇంటెలిజెన్సు అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి మీకున్న టాలెంట్, మీ యొక్క ఇంటెలిజెన్స్కి సంబంధించిన విషయాల్లోనూ, ప్రొఫెషనల్ పరంగా మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్ సంబంధించిన విషయాల్లో కొంచెం చికాకు ఉంటుంది. అది ఓకే, మరి ఏది లేకుండా ఉండదు కదా. బట్ ఏంటంటే అన్నెసరీగా మీకు నెట్వర్క్ సర్కిల్లో మీకు లాభం వచ్చే చోట ఎవరితో కూడా కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాలు గొడవ లేకుండా చూసుకోవడం అనేది మెయిన్ ప్రయారిటీ. అండ్ ఈ వారం దీపావళి కూడా ఉంది. యాక్చువల్గా వారం ప్రారంభమే, దశమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం. చంద్రుడు యాక్చువల్గా దశమ స్థానంలో, ఇక్కడ మనం ఇందాక చెప్పాం వారం ప్రారంభం 19, 20 తారీఖులు దీపావళి కరెక్ట్గా టైము. జాబులో సెలవు ఇచ్చాడు ఇవ్వలేదు, దాని గురించి అనవసరంగా మీ కొలిగ్గా ఉన్న నేను ఇందా చెప్పినట్టు అమ్మాయి అనుకోండి, అనవసరంగా తనతో చిన్నపాటి డిస్ప్యూటు, ఇలా ప్రొఫెషనల్ లైఫ్ పరంగా చిన్నపాటి చికాకు వారం ప్రారంభం కనిపిస్తూ ఉంది. బట్ ఓవరాల్గా చూస్తే లాభస్థానంలోనే ఇన్ని గ్రహాలు ఉంటాం, ఎటువైపు అడిగేసినా మనకి లాభదాయకంగా మనం ముందుకు వెళ్దాం అనే రీతిలో మీరు ముందుకు వెళ్ళడం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ధనురాశి వాళ్ళకి అష్టమ స్థానంలో గురుడు వచ్చినా కూడా ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఈ వారంలో లాభస్థానంలో ఉన్న అన్ని గ్రహాలు కూడా మిమ్మల్ని ఎంతో కొంత ప్రాఫిట్ వైపే, గెయిన్స్ వైపే నడిపించే ఆస్కారాలు ఉన్నాయి. సో కాబట్టి ధనురాశి వాళ్ళకి మేజర్గా ఇక్కడ అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటూ వెళ్ళటం, నీలాంజన సమాభాసం చదువుకోవటం. ఈ వారం నుంచి అష్టమంలో గురువు గారు వస్తున్నారు కాబట్టి దత్తాత్రేయుని ఆరాధన, దత్తాత్రేయుని యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం చాలా చాలా మంచిది. ఆ దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం కూడా చదువుకోవడం ధనురాశి వాళ్ళకి ఇంకా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.